ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. చాలామంది Ganapathi మహాగణపతి ఒకటే అనుకుంటుంటారండి. బట్ మాకు మా గురువులు తంత్రశాస్త్రంలో చెప్పిన విధానం ఏంటంటే గణపతికి మహాగణపతికి చాలా తేడా ఉంది. మీరు ఎప్పుడైనా గణపతికి సంబంధించిన మూర్తులను మీరు చూసారనుకోండి, ఒకసారి మనకు Ganapathi కనిపిస్తారు. రేర్గా మనకు సిద్ధి బుద్ధికి అంటే స్వామివారి భార్యలైన సిద్ధి బుద్ధితో పాటు ఉంటారు. కానీ మీరు మహాగణపతి విషయానికి వస్తే మహాగణపతిని ఎలా ఐడెంటిఫై చేయాలంటే, మహాగణపతి ఎడమ తొడ మీద అమ్మవారిని కూర్చోపెట్టుకొని ఉంటారనమాట. చాలామంది అనుకుంటారు అక్కడ గణపతే ఉంటారు, మరి కూర్చున్నది లక్ష్మీదేవి లేదా ఇతరత్ర దేవతలు చెప్తూ ఉంటారు. ఒకవేళ సిద్ధి బుద్ధి అయితే ఇద్దరిని కూర్చోపెట్టుకోవాలి, కానీ ఒక్కరినే కూర్చోపెట్టుకున్నారు. కాబట్టి మాకు మా గురువులు తంత్రశాస్త్రం ప్రకారం ఏం చెప్పారంటే, మహాగణపతి అంటే సాక్షాత్తు శివుడే అన్నమాట. అంటే గణములకు అధిపతి మొట్టమొదటగా ఆయనే కదండి. ప్రమద గణాలన్నీ ఉన్నాయి కాబట్టి అప్పట్లో అంటే ఆ టైములో ఆయన తీసుకున్న ఆ ఆ కన్సార్షన్ యొక్క ఆ డిపిక్షనే మహాగణపతిగా చెప్తారనమాట. అక్కడ కూర్చునే సాక్షాత్తు పార్వతీదేవిగా, వినా అంటే గణములకు అధిపతిగా ఆయన వెలిసాడని చెప్పేసి మనకు అంటే మాకు ఎస్పెషల్లీ మాకు తంత్రాన్ని నేర్పించేటప్పుడు గురువులు ఈ విధంగా చెప్పారనమాట. అందుకనే గణపతికి మహాగణపతికి కాసింత తేడా అనేది ఉంటుంది. ఈ విషయంలో తంత్రాన్ని ఫాలో అయ్యే వాళ్ళు దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు అనమాట. సో కాబట్టి ఇక మీదట ఎప్పుడైనా కానీ మనం Ganapathi మహాగణపతి ఒకటే అని అనుకోవద్దండి. అంటే సాత్విక విధానం గురించి కానీ నేను చెప్తున్నాను, తంత్రం అనేది ఇంట్రెస్ట్ ఉండి తంత్రాన్ని ఫాలో అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు ఈ చిన్న పాయింట్ని గుర్తుపెట్టుకోండి అనమాట. సో ఈ చిన్న టాపిక్ మీకు అర్థమైందని నేను కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. And ఇరవై ఐదో తేదీ జరిగే భద్రకాళి తాంత్రిక హోమానికి ఎవరైనా ఆసక్తి ఉంటే శనిగ్రహ పీడ, శపిత దోషం పీడ ఇట్లాంటివి ఏవైనా తొలగించుకోవాలనుకుంటే కన్సల్ట్ చేయండి nine eight four eight nine nine eight four five nine. And so thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా.